ప్రిన్సిపాల్ గారు, ఆయన sitting is a Qasim, he sitting in his capacity as a Qasim, as a teacher. Principal అంటే ఇన్సిడెంటల్ ఉంటుంది, పోతుంది. ఉస్మానియా విశ్వవిద్యాలయ అధ్యాపకులకు కూడా నేను చేస్తున్న అప్పీల్ ఏంటంటే, ఇది విద్యార్థుల సమస్య, ఇది మీ సమస్య కూడా. రేపు మీకు సమస్యలు ఉంటే మీరు రేపు ఎడ్యుకేషన్ చేయరా? రేపు మీరు శాలరీలు కావాలనో, ప్రమోషన్ కావాలనో, రిక్రూట్మెంట్ కావాలనో అంటే మీరు ఏం ఉద్యమాలే చేయరా? మీరు ఉద్యమాలు చేస్తే మీ వెనక పిల్లలు ఉండాలి కదా. పిల్లల్ని ఉద్యమాలు చేయలేకపోతే అధ్యాపకులు ఒకసారి మీకే సమస్య అవుతుంది, మీకే పెద్ద సమస్య అవుతుంది. మా యూనివర్సిటీలో కూడా అప్పుడప్పుడు పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తారు, రామా వద్దా బాబు, మీరు మేము డీల్ చేస్తున్నాం, మా పిల్లలే కదా, మా పిల్లలే కదా, మేము రోజు క్లాస్లో కలుస్తున్న పిల్లలే కదా, ఎంత గొడవ చేసినా మేమందరం అధ్యాపకులం కూర్చొని మాట్లాడుకొని మేము పరిష్కరించుకుంటాం. చాలా సమస్యలు అట్లా మేము పరిష్కరించుకున్నాం. అంటే ఎప్పుడు కూడా ఇక రోహిత్ వేముల అలాంటి సంఘటనలు అప్పటి వరకు మేము లేము. ఇక పెద్ద ఎడ్యుకేషన్ జరిగింది. మా విద్యార్థులు కూడా అప్పుడప్పుడు ఎడ్యుకేషన్ చేస్తే మేము వాళ్ళతో మాట్లాడేవాళ్ళం, వాళ్ళతో డిస్కషన్ చేసేవాళ్ళం, మీ సమస్య ఏమిటనేవాళ్ళు. సమస్య పరిష్కారానికి చాలా మార్గాలు ఉంటాయి. ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్ రామరెడ్డి